భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు అందరూ శ్రద్ధగా విన్నారు. కృష్ణుడు ధర్మరాజుతో సహా కానీ ఎవరూ రాసుకోలేదు. మరి మనకెలా అందింది ఈ అద్భుతమైన విష్ణు సహస్రనామం? భీష్ముడు సహస్రనామాలతో కృష్ణుడిని స్తుతిస్తున్నప్పుడు కృష్ణుడు, పాండవులు, వ్యాసమహర్షితో సహా అందరూ అత్యంత శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. ఎవ్వరూ రాసుకోలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, ఈ వెయ్యి నామాలు మనమంతా విన్నాము కానీ మనం ఎవ్వరం రాసుకోలేదు. ఇప్పుడు ఎలా కృష్ణ అని అంటాడు. అవును కృష్ణ, ఇప్పుడు ఎలా? ఆ సహస్రనామాలు మాకందరికీ కావాలి అని అందరూ కృష్ణుడిని వేడుకుంటారు. శ్రీకృష్ణుడు అన్నాడు, అది కేవలం సహదేవుడు వ్యాసుడి వల్లనే అవుతుంది. అదెలా అని అందరూ అడిగారు. శ్రీకృష్ణుడు చెప్పాడు, మనందరిలో సహదేవుడు ఒక్కడే సూత స్ఫటిక వేసుకున్నాడు. ఈ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏంటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలని గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు శివుడిని ధ్యానించి ప్రార్థిస్తే ఈ స్ఫటికలోని సహస్రనామ శబ్ద తరంగాలని వెనక్కి రప్పించి వ్యాస మహర్షితో వ్రాయించమని కృష్ణుడు సలహా ఇచ్చాడు. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట అనగా భీష్ముడి అతి సమీపంలో సహదేవుడు వ్యాస మహర్షి కూర్చుని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రీప్లే అవుతుంటే వ్యాస మహర్షి వ్రాసి పెట్టాడు. అలా ఈ సహస్రనామాలు మనకు అందాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.